70 వసంతాల ప్రయాణం, 94 సంవత్సరాల అనుభవం. మాయాబజార్తో మొదలైన మ్యూజిక్ మన తెలుగు పరిశ్రమని మ్యాజిక్లా మరో ప్రపంచాన్ని పరిచయం చేసి గొప్ప నిధిని అందించింది వెండితెర. ఆయనే తెలుగు చిత్ర పరిశ్రమ గర్వించతగ్గ దర్శకుల్లో ఒకరు సింగీతం శ్రీనివాస్. ఆయన చేసినన్ని ప్రయోగాత్మక చిత్రాలు ఇంతవరకు ఏ దర్శకుడు చెయ్యలేదంటే అతిశయోక్తి కాదు. Mayuri, Pushpaka Vimanam, Aditya 369, Michael Madan Kamaraju, Madam, Aakasa Veedhilo, Srikrishnarjuna Yuddham, Neethi Nijayiti, son of Alauddin graphics వంటి వైవిధ్యం గల సినిమాలకు దర్శకత్వం వహించారు. మూకీ నుంచి టాకీకొచ్చాక అసలు మాటలు లేకుండా సినిమా తీయడం సాధ్యమేనా అనుకున్న రోజుల్లోనే ఆయన తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో సందేశాత్మక సినిమాలు, ప్రయోగాత్మకమైన సినిమాలు, కథాభరితమైన వైవిధ్యమైన సినిమాలతో ఇటు ప్రేక్షకుల మనసుల్ని అటు విమర్శకుల ప్రశంసల్ని అందుకున్న గొప్ప దర్శకుడు. అంతేకాకుండా టెక్నాలజీ అంతగా లేని ఆ రోజుల నుంచే సింగీతం శ్రీనివాస్ అంటే ప్రయోగాలకి కేరఫ్ అడ్రస్గా గ్రాఫిక్స్తో కూడిన సినిమాలు తీయడంలో దిట్ట అనిపించుకున్నారు. ఇటువంటి గొప్ప దర్శకుల సినీ ప్రయాణం ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. సింగీతం శ్రీనివాసరావు 1931 సెప్టెంబర్ 21న నెల్లూరు జిల్లా ఉదయగిరిలో జన్మించారు. తండ్రి ఒక హెడ్మాస్టర్, తల్లి వయోలిన్ వాయిద్య నిపుణురాలు. మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో చదివేటప్పుడు శ్రీనివాసరావుకు హరీంద్రనాథ్ చటోపాధ్యాయ పర్యవేక్షణలో నాటకరంగంలో ప్రవేశం ఏర్పడింది. కళాశాల రోజుల్లోనే హాలీవుడ్ సినిమాలు బాగా చూసేవారు. డిగ్రీ వచ్చిన తరువాత సూళ్లూరుపేటలో ఉపాధ్యాయ వృత్తి సాగించారు. స్వయంగా రచించిన నాటకాలు తన విద్యార్థులతో ప్రదర్శింపచేశారు. రవీంద్రనాథ ఠాగూర్ నాటకం చిత్రను చిత్రార్జున అనే సంగీత నాటకంగా రూపొందించి ప్రదర్శించి ప్రశంసలు అందుకున్నారు. ఈ నాటకాన్ని ఢిల్లీలో జవహర్లాల్ నెహ్రూ చూశారు. టామ్ బుచాన్ అనే స్కాటిష్ నాటకకారుడు ఈ నాటకాన్ని ఆంగ్లంలోకి అనువదించి ఒక అమెరికన్ టెలివిజన్ ఛానల్లో ప్రసారం చేశారు. కొంతకాలం శ్రీనివాసరావు తెలుగు స్వతంత్ర పత్రికలో రచనలు చేశారు. కానీ చలనచిత్ర రంగం శ్రీనివాసరావుకు ప్రధాన ధ్యేయం. పట్టు వదలకుండా సుప్రసిద్ధ దర్శకులు కెవి రెడ్డి వెంటపడి ఆయనకు అనుచరునిగా పనిచేయడం మొదలుపెట్టారు. మాయాబజార్ చిత్రంతో మొదలుపెట్టి చాలా చిత్రాలలో కెవి రెడ్డి చేతి కింద పనిచేశారు. పట్టాభిరామిరెడ్డి కన్నడంలో యుఆర్ అనంతమూర్తి నవల ఆధారంగా సంస్కార సినిమా తీయ సంకల్పించినప్పుడు శ్రీనివాసరావును ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా తీసుకున్నారు. ఈ సినిమాకు రాష్ట్రపతి బంగారు పతకం లభించింది.
1972లో సింగీతం పూర్తి దర్శకత్వం వహించిన నీతి నిజాయితీ సినిమాను విమర్శకులు ప్రశంసించారు. కానీ ఆర్థికంగా విఫలమైంది. 1975లో తీసిన జమీందారు గారి అమ్మాయి ఆయన మొదటి విజయవంతమైన చిత్రం. కానీ 1976లో వచ్చిన అమెరికా అమ్మాయి అన్ని వర్గాల ప్రేక్షకుల్ని మెప్పించటమే కాక సంగీతపరంగా మంచి విజయం సాధించింది. ఆ కోవలోనే పంతులమ్మ విజయవంతమైంది. ఆ తర్వాత సింగీతం విజయ పరంపర, ప్రయోగ పరంపర సమాంతరంగా సాగాయి. ముఖ్యంగా కమల్ హాసన్తో సింగీతం సొమ్మొక్కడిది సోకొక్కడిది సినిమాతో ఆరంభించి పలు చిత్రాలని విజయవంతంగా తీశారు. వాటిలో మైకెల్ మదన కామరాజు కథ, అమావాస్య చంద్రుడు, అపూర్వ సహోదరులు ముఖ్యమైనవి. సందేశాత్మకంగా తీసిన చిత్రాలలో తరం మారింది ముఖ్యమైంది. డైలాగులు లేకుండా తీసిన పుష్పక విమానం అన్ని భాషల్లో ప్రదర్శించారు. మయూరి సినిమాలో సుధాచంద్రన్ చరిత్రను సున్నితంగా తెరకెక్కించారు. తెలుగులో వచ్చిన కొద్ది సైన్స్ ఫిక్షన్ సినిమాలలో ఆదిత్య 369 ఒకటి. ఆ రోజులలో ఇలాంటి సినిమా తీయడం ఆయన ప్రతిభని ప్రశంసించాలి. ఇక భైరవద్వీపం సినిమాతో ప్రేక్షకులు మర్చిపోతున్న జానపద చిత్రాల్ని గుర్తు చేశారు. కన్నడంలో రాజ్ కుమార్ ప్రధాన చిత్రాల్లో శ్రావణబంతు ఒకటి. సింగీతం శ్రీనివాసరావు ప్రసిద్ధ సంగీత దర్శకుడు సాలూరి రాజేశ్వరరావుకు శిష్యులు. భాగ్యదా లక్ష్మీ బారమ్మ, సంయుక్త అనే రెండు విజయవంతమైన కన్నడ చిత్రాలకు శ్రీనివాసరావు సంగీతం అందించారు. ప్రవాస భారతీయుల పిల్లల సౌకర్యార్థం 30 శ్లోకాలను ఆంగ్లంలో సంగీతపరంగా కూర్చారు. ఆయన సినిమా తీస్తే సూపర్ హిట్టే, అవార్డులకి లెక్కే లేదు. తెలుగువారికి భూత భవిష్యత్తు కాలాలని చూపించారాయన. ఎందరో గొప్ప హీరోలని వెండితెరలో అద్భుతంగా ఆవిష్కరించిన రియల్ హీరో మన సింగీతం శ్రీనివాస్. ఆ కళామ తల్లి ముద్దుబిడ్డ మన తెలుగువారు కావడం మన అదృష్టం. అంతటి ప్రతిభావంతుల్ని గౌరవించటం, వారి పదునైన ఆలోచనల్ని, అనుభవాలని తెలుసుకుని ముందుకు సాగడం మన భవిష్యత్తుకు అద్భుతం అనే చెప్పాలి.
హలో, ఇది జూలై 2024. అంటే ఇంకొక 3 మాసాలకు నేను 93 కంప్లీట్ చేసుకొని 94లోకి అడుగు పెడుతున్నాను. ఇప్పుడు నేను రిమెంబర్ చేసేది 70 ఇయర్స్ బ్యాక్, ఇదే జూలైలో 1954లో ఫస్ట్ టైం నేను ఫిలిం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాను. So I just celebrating 70 years of my entry into the film industry.
నేను ఫస్ట్ టైం ఎంటర్ అయింది మాయాబజార్, దొంగరాముడు సినిమాల్లో, అందరికీ తెలుసు. కానీ నేను ఆ రోజులు ఫస్ట్ ఎంటర్ కాగానే మొట్టమొదట అటెండ్ అయినటువంటి మ్యూజిక్ కంపోజింగ్ అది దొంగరాముడులో అనురాగము విరిసేన అనే పాట. పెండ్యాల నాగేశ్వరరావు గారు, సముద్రాల గారు అందరూ అక్కడ ఉన్నారు. So I want to enjoy this celebration by just rendering that song and remembering the past. <coughs> Yes.